హలో హాయ్ వ్యూయర్స్, ఇవాల్టి వంట వచ్చి మెంతిపప్పు అండి. మన అమ్మమ్మలు నానమ్మలు పాత పద్ధతులు పాతకాలంలో చేసేటటువంటి మెంతిపప్పు అండి. ఈ పప్పు చాలా ఈజీగా అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు చేసుకున్న వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇక లేట్ ఎందుకు, వెళ్ళిపోదాం రండి. నెయ్యి వేసుకునే అలవాటు ఉంటే మాత్రం తప్పకుండా నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వేడి వేడిగా అన్నం ఉండాలండి దీనికి మాత్రం. నెయ్యి వేసుకునే అలవాటు ఉంటే తప్పకుండా వేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. నోరు బాగాలేనప్పుడు కూడా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్: కందిపప్పు 100 గ్రామ్స్, మెంతులు ఒక స్పూన్, చిన్న ఆనియన్ కానీ పెద్ద ఆనియన్ మీడియం సైజే అండి. ఆనియన్ వచ్చి ఒకటి తరిగి ముక్కలు చేసేసుకోండి. ఒట్టిమిర్చి 6 నుంచి 7 వరకు తీసుకోండి. ఓ చిన్న ప్యాన్ తీసుకొని అందులోకి మెంతులు వేసేయండి. చక్కగా ఎరమ వస్తుందండి. అది వేగినాయని తెలియడానికి మీకు అదే అనమాట రుజువు. కాకపోతే లో ఫ్లేమ్ పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చెప్పినవన్నీ బాగా వేయించుకోండి. ఈ వేయించుకున్నవన్నీ కుక్కర్లోకి తీసుకోండి. చింతపండు మర్చిపోయానండి, చూపిస్తున్నాను చూడండి. ఆ చింతపండు చిన్న నిమ్మ సైజు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకోండి. మెంతులు బాగా ఉడికిపోయాయండి, మగ్గిపోయాయండి, సారీ వేగిపోయాయి. కందిపప్పు వేసుకున్నాను. చాలా చక్కని అరోమా వస్తుందండి. ఇది కూడా మీకు వేగిందని తెలియడానికి ఇదే రుజువు అంతే అండి. చాలా బాగుంటుంది. ఆ వాసన వచ్చినప్పుడు తీసేసేయండి కుక్కర్లోకి. మనం ఎప్పుడన్నా జ్వరం వచ్చినప్పుడు కానీ, లేదా మనకు బిజీ బిజీగా ఉండి ఎక్కువ పనులు ఉన్నప్పుడు కానీ, ఆకుకూరలన్నీ ఒలిచి పెట్టుకొని పప్పు చేయాలని అన్నప్పుడు కానీ, లేట్ అవుతుంది అన్నప్పుడు ఈ విధంగా చేసేసుకోవచ్చు. కందిబ్యాళ్ళు చూసారా, కాస్త సైజ్ తగ్గుతాయి, మంచి చక్కని అరోమా వస్తుంది. తీసేసేయండి. తీసేసి కుక్కర్లోకి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మరి ఆ ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లోకి ఆనియన్ తీసేసుకోండి. ఆనియన్ వేసేసి వేయించుకోండి, చక్కగా వేయించుకోండి. ఆనియన్ కూడా కాసింత సాల్ట్ యాడ్ చేస్తే కూడా త్వరగా వేగిపోతుంది. బాగా వేయించేసుకోండి. బిజీ బిజీగా ఉన్న వాళ్ళు, బ్యాచిలర్స్ కావచ్చు, వంట కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు కావచ్చు, టేస్టీగా పప్పు ప్రేమికులు ఉంటారు. మెయిన్ రకరకాల పప్పులు చేయాలన్నప్పుడు ఒకరోజు ఇది డిఫరెంట్గా చేసి పెడితే చక్కగా ఉంటుందండి. ఉల్లిపాయలు చూడండి బాగా మగ్గిపోయాయి, తీసేసుకోండి. కుక్కర్లోకి తీసేసుకొని తర్వాత అదే ప్యాన్లోకి ఒట్టిమిర్చి వేసుకోవాలి. ఒట్టిమిర్చి కూడా లో ఫ్లేమ్లోనే అండి, ఎప్పుడు ఫ్లేమ్ పెంచకండి, లో ఫ్లేమ్లోనే బాగా వేయించేసేయండి. వేయించేసుకొని అన్నీ తీసుకోవాలండి కుక్కర్లోకి.
దీంట్లో నేను ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి. బెల్లం, పప్పులోకి బెల్లం ఏంటా అని అనుకోవద్దండి, మీరు సరిగ్గా విన్నారు, బెల్లమే అండి. ఈ బెల్లం అనేది వేస్తే అదో రకం టేస్ట్. బెల్లం వేయకున్నా కూడా ఇది బాగుంటుంది, కానీ వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం కూడా ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నాను కదండి. చాలా కాస్త తీపి ఇష్టపడే వాళ్ళు ఈ మాత్రం వేసుకోండి.
కుక్కర్ విజిల్
పసుపు వచ్చేసాక చిటికెడు పసుపు వేసి బెల్లం వేసి లో ఫ్లేమ్లో కొద్దిగా ఉడకనివ్వండి. బెల్లం కరగాలి కదా. ఆ తర్వాత దింపేసి సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి ఇంకేముందండి, చక్కగా ఎనిపేయండి. ఆ మిరపకాయలన్నీ బాగా మెనిపేయాలండి. ఎనిపేశాక వేడివేడిగా అన్నం కంచంలో వడ్డించుకొని నెయ్యి వేసుకొని హాయిగా ఆస్వాదిస్తూ తినేసేయండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది, బాగుంటుంది. Bye bye.